ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. కన్యరాశి కుటుంబం అందరికీ నమస్కారం. ఈ వినాయక చవితి తర్వాత కన్యరాశి వారికి గణనీయమైన మార్పులు సంభవించవచ్చని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ శుభదినం తర్వాత గ్రహాల సంచారం మీ జీవితంలో కొత్త మార్గాలను తెరిచే అవకాశం ఉంది. మీ కెరీర్లో మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక రంగంలో పురోగతి కనిపిస్తుంది. అలాగే మీరు మీ వ్యక్తిగత జీవితంలో కొత్త శాంతి మరియు ప్రశాంతతను పొందుతారు. కానీ కొన్ని చిన్న సవాళ్లు తలెత్తవచ్చు. కాబట్టి ఈ వినాయక చవితి తర్వాత కన్య రాశి వారికి ఎలాంటి ప్రత్యేక మార్పులు జరుగుతాయో చూద్దాం. కన్య అనేది క్రమశిక్షణ, పట్టుదల, జాగ్రత్తగా శ్రద్ధ మరియు బాధ్యతకు సంకేతం. కన్య రాశి వారు ఏ పని చేసినా వివరాలకు చాలా ప్రాముఖ్యత ఇస్తారు. పూర్తి చేయడం వారికి ముఖ్యం. వారు ఏ విషయంలోనైనా సరైన పద్ధతి, నియమాలు మరియు విధానాలను అనుసరించడానికి ఇష్టపడతారు. కన్య రాశి వారి జీవితంలో గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా బుధుడు వారి అధిపతి. కాబట్టి వారికి అధిక తెలివితేటలు, వాక్చాతుర్యం మరియు వ్యాపార చేతురత ఉంటాయి. ఈ వినాయక చవితి నుండి ఒక ప్రత్యేక సమయం ప్రారంభం అవుతుంది. గణేష్ జ్ఞానానికి దేవుడు మరియు అడ్డంకులను తొలగించేవాడు. ఆ రోజు తర్వాత కన్య రాశి వారి జీవితంలో వచ్చే మార్పులు ముఖ్యమైనవి. గణేశుడి దయతో వారు ఎదుర్కొంటున్న అడ్డంకులు నెమ్మదిగా తొలగిపోతాయి. వారి కృషికి సరైన ఫలితం లభిస్తుంది. ఈ కాలం కన్య రాశి వారికి కొత్త శక్తి, విశ్వాసం మరియు స్థిరత్వాన్ని తీసుకురాగలదు. ఈ వినాయక చవితి పండుగ తర్వాత ఈ నెలాఖరులో కన్య రాశి వారి జీవితంలో అనేక సాధారణ మార్పులు కనిపిస్తాయి. ఈ సమయంలో చంద్రుని ప్రభావం మనస్సును ప్రశాంతపరుస్తుంది. వారు తమ దైనందిన జీవితంలో సమతుల్యతను సాధించడం ప్రారంభిస్తారు. ఈ కాలంలో పని, కుటుంబం మరియు వ్యక్తిగత జీవితంలో కొత్త తాజాదనం కనిపిస్తుంది. గత కొన్ని నెలల్లో వచ్చిన ఒత్తిళ్లు, చింతలు మరియు నిరాశల ఉచ్చు నెమ్మదిగా తగ్గుతుంది. బదులుగా ఆశావాదం, విశ్వాసం మరియు శాంతి తలెత్తుతాయి. ఇది పండుగల సమయం కాబట్టి కుటుంబంలో ఆనందం మరియు ఐక్యత పెరుగుతుంది. స్నేహితులతో సంబంధాలు పునరుద్ధరించబడతాయి. ఆరోగ్యం కొత్త బలాన్ని మరియు ఉత్సాహాన్ని పొందుతుంది. మొత్తం మీద వినాయక చవితి తర్వాత కన్య రాశి వారు వారి జీవితంలోని అనేక రంగాలలో కొత్త ప్రారంభాన్ని అనుభవిస్తారు. ఇది రాబోయే నెలలకు వారికి బలమైన పునాదిగా మారుతుంది.
వినాయక చవితి తర్వాత కన్య రాశి వారి వృత్తి జీవితంలో నెమ్మదిగా కొత్త అవకాశాలు తలెత్తడం ప్రారంభమవుతుంది. పనిలో గతంలో ఎదుర్కొన్న అడ్డంకులు ఒక్కొక్కటిగా తగ్గుతుంది. మీ ఉన్నతాధికారుల నుండి మీరు ప్రశంసపూర్వక మాటలు వినగలరు. కొత్త ప్రాజెక్టులు మరియు కొత్త బాధ్యతలు కన్య రాశి వారి ముందుకు రావచ్చు. వారు తమ కృషి మరియు శ్రద్ధతో వీటిని విజయవంతంగా నిర్వహించగలరు. సహోద్యోగులతో మెరుగైన సంబంధాలు కారణంగా పని వాతావరణం మెరుగుపడుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్నవారు ఆలస్యంగా తిరిగి రావడం లేదా బదిలీ కావడం గురించి వార్తలు వినే అవకాశం ఉంది. ప్రైవేట్ ఉద్యోగాలలో ఉన్నవారు తమ నైపుణ్యాలను ప్రదర్శిస్తారు మరియు ఇతరుల దృష్టిని ఆకర్షిస్తారు. విదేశీ కంపెనీలతో పనిచేసే అవకాశం కూడా ఉండవచ్చు. మొత్తం మీద ఈ కాలంలో కన్య రాశి వారు తమ కెరీర్లో కొత్త దశకు చేరుకుంటారు. వ్యాపారం చేస్తున్న కన్యలు వినాయక చవితి తర్వాత కొత్త మార్పులను చూస్తారు. పాత కస్టమర్లు తిరిగి కలుసుకోవచ్చు. కొత్త కస్టమర్ల నుండి ఆదాయం పెరుగుతుంది. మీరు పాత పెట్టుబడుల నుండి లాభ వార్తలను పొందవచ్చు. ఆర్థిక పరంగా ఈ కాలం స్థిరంగా ఉంటుంది. ఖర్చులను నియంత్రించడం ద్వారా పొదుపు సాధ్యమవుతుంది. ఆస్తి సంబంధిత విషయాలలో కొన్ని నిర్ణయాలు ఆలస్యం అయ్యాయి. చివరికి మీకు అనుకూలంగా నిర్ణయం తీసుకునే సూచన ఉంది. భాగస్వామ్యంతో చేస్తున్న వ్యాపారంలో చిన్న సమస్యలు తలెత్తవచ్చు, కానీ వాటిని ప్రశాంతంగా పరిష్కరిస్తే లాభాలు కొనసాగుతాయి. బంగారం లేదా ఆభరణాలలో పెట్టుబడి పెట్టడం వల్ల రాబోయే రోజుల్లో మంచి లాభాలు వస్తాయి. ఆర్థిక ఒత్తిడి క్రమంగా తగ్గుతుంది. కొంతమంది కన్యలు రుణాలు తిరిగి చెల్లించడంలో విజయం సాధిస్తారు. వినాయక చవితి తర్వాత కన్యల కుటుంబ జీవితంలో శాంతి మరియు సామరస్యం పెరుగుతుంది. పండుగ సమయంలో మీరు మీ కుటుంబంతో ఎక్కువ సమయం గడపడానికి అవకాశం లభిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య పాత విభేదాలు నెమ్మదిగా తగ్గుతాయి. మీ పిల్లల విద్య మరియు భవిష్యత్తుకు సంబంధించిన సంతోషకరమైన వార్తలు మీరు వినవచ్చు. వైవాహిక జీవితంలో పరస్పర అవగాహన పెరుగుతుంది. గతంలోని కోపాలు పరిష్కారమవుతాయి. వివాహం కాని కన్య రాశి వారికి కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. వివాహ ఆలోచనలు ప్రారంభమవుతాయి. స్నేహితులతో సంబంధాలు బలపడతాయి. వారి సహకారంతో అనేక పనులు సులభతరం అవుతాయి. కుటుంబం మొత్తంతో గడిపే సమయం మీకు భద్రత, ప్రేమ మరియు ఆనందాన్ని ఇస్తుంది. ఈ కాలంలో మీరు బంధువుల నుండి కూడా సహాయం పొందవచ్చు.
ఆరోగ్యపరంగా వినాయక చవితి తర్వాత కన్య రాశి వారు కొత్త బలం మరియు ఉత్సాహాన్ని అనుభవిస్తారు. మునుపటి నెలలో ఉన్న బలహీనత, ఒత్తిడి మరియు నిద్రలేమి క్రమంగా తగ్గుతుంది. మీరు క్రమం తప్పకుండా ఆహారం తీసుకోవడం, నడక, యోగా మరియు ధ్యానం పాటిస్తే మంచి ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. మీకు జీర్ణక్రియకు సంబంధించిన చిన్న సమస్యలు ఉంటే ఈ కాలంలో ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఎందుకంటే మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. రక్తపోటు మరియు ఆందోళన సమస్యలు తగ్గుతాయి. శరీరంలో ఉత్సాహం పెరుగుతుంది. ప్రయాణికులు తమ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. గణేశుడి అనుగ్రహంతో శరీరం మరియు మనస్సు సమతుల్యతను సాధించగలుగుతాయి. వినాయక చవితి తర్వాత కన్యరాశివారు విద్య మరియు జ్ఞానంలో గణనీయమైన వృద్ధిని చూస్తారు. విద్యార్థులకు ఇది చాలా అనుకూలమైన సమయం అవుతుంది. వారి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. త్వరగా అర్థం చేసుకునే సామర్థ్యం పెరుగుతుంది. పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి కొత్త ఉత్సాహం లభిస్తుంది. దీర్ఘకాలిక కృషి ఫలిస్తుంది. విదేశాలలో చదువుకోవాలనుకునే కన్య రాశి వారికి మంచి అవకాశాలు లభించే అవకాశం ఉంది. కొందరు కొత్త నైపుణ్యాలను నేర్చుకోవాలని లేదా కొత్త కోర్సులలో చేరాలని నిర్ణయించుకోవచ్చు. ఇది వారి భవిష్యత్ కెరీర్కు బలమైన పునాదిని అందిస్తుంది. గణేశుని అనుగ్రహంతో జ్ఞానం మరియు తెలివితేటలు పెరుగుతాయి. దీని వలన కన్య రాశి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వినాయక చవితి తర్వాత కన్య రాశి వారు ఆధ్యాత్మికత వైపు ఎక్కువ ఆకర్షితులవుతారు. దేవుని పట్ల విశ్వాసం మరియు భక్తి మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. వారిలో దేవాలయాలను సందర్శించడం, జపించడం మరియు ధ్యానం చేయడం సర్వసాధారణం అవుతుంది. మీ కుటుంబంతో కలిసి మతపరమైన కార్యకలాపాల్లో పాల్గొనే అవకాశం మీకు లభిస్తుంది. పూజలలో పాల్గొనడం వల్ల మనస్సు శుద్ధి అవుతుంది. కోపం, అసహనం మరియు ఆందోళన క్రమంగా తగ్గుతుంది. గణేశుని అనుగ్రహంతో ఆధ్యాత్మిక బలం పెరుగుతుంది. దీనివల్ల కన్యరాశి వారికి జీవిత పరమార్థం తెలుస్తుంది. కొందరు సామాజిక సేవలలో పాల్గొని మత మార్గాన్ని అనుసరించాలని నిర్ణయించుకోవచ్చు. ఆధ్యాత్మికత వారి జీవితాల్లో సమతుల్యత, ధైర్యం మరియు విశ్వాసాన్ని తెస్తుంది. కన్య రాశి వారు ఈ వినాయక చవితి తర్వాత అనేక మంచి మార్పులను అనుభవిస్తారు. కొన్ని సవాళ్లు ఎదుర్కొంటారు. కొన్నిసార్లు పని ఒత్తిడి అధికంగా అనిపించవచ్చు. సమయ నిర్వహణ సరిగ్గా చేయకపోతే పనిలో ఆలస్యం జరగవచ్చు. సహోద్యోగులతో చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశం ఉంది.
మీరు అధికంగా ఖర్చు చేసే అలవాటును వదులుకోవాలి మరియు డబ్బు విషయంలో నియంత్రణను పాటించాలి. మీరు ఆరోగ్యకరమైన ఆహార నియమాలను పాటించకపోతే జీర్ణ సమస్యలు పెరగవచ్చు. కానీ ఈ సవాళ్లను ప్రశాంతంగా ఎదుర్కొంటే అవకాశాలు పెరుగుతాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు, కొత్త వ్యాపార ఒప్పందాలు మరియు మంచి సామాజిక సంబంధాలు వారి భవిష్యత్తుకు వెలుగునిస్తాయి. గణేశుని అనుగ్రహంతో కన్య రాశివారు తమ తప్పుల నుండి నేర్చుకుని తదుపరి అడుగును మరింత తెలివిగా వేయగలుగుతారు. మొత్తం మీద ఈ వినాయక చవితి తర్వాత కన్య రాశి వారి జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. కుటుంబంలో ఆనందం, ఉద్యోగంలో పురోగతి, వ్యాపారంలో లాభం, ఆర్థికంగా స్థిరత్వం, ఆరోగ్యంలో తేజస్సు, విద్యలో వృద్ధి, ఆధ్యాత్మికతలో శాంతి, అన్ని రంగాలలో మంచి అభివృద్ధి ఉంటుంది. వారు ఎదుర్కోవాల్సిన సవాళ్లు ఉన్నా గణేశుని అనుగ్రహంతో వాటిని విజయవంతంగా అధిగమించే శక్తిని పొందుతారు. కన్య రాశి వారు తమ క్రమశిక్షణ, కృషి మరియు తెలివితేటలను ఉపయోగిస్తే రాబోయే రోజుల్లో మరిన్ని సాధించగలరు. ఈ కాలం వారి జీవితాల్లో వెలుగు, విశ్వాసం మరియు శ్రేయస్సును తెచ్చే ప్రత్యేక సమయం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఓం నమః శివాయ లేదా జై శ్రీరామ్ అని comment చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేము చేసే ప్రతి వీడియో వెంటనే మీకు చేరుతుంది. ఆ దేవుడి ఆశీర్వాదంతో ఈ రోజు నుండి మీకు ఆనందం, ఐశ్వర్యం లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభమస్తు.